Praise Lord. April ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం నాలుగవ వచనం. దేవుని కనుదృష్టి భూమి మీద మనుష్యులందరి మీద ఉంటుంది. దేవుని దృష్టికి ప్రియమైన వారిని గనులైన వారిగా దేవుడు ఎంచుతాడు. ప్రియుడు అనగా దేవుని చేత ప్రేమించబడినవాడు అని అర్థం. భక్తులైన దావీదు, దానియేలు దేవుని చేత ప్రేమించబడిన వారు గనుక వారు గనులుగా ఎంచబడ్డారు. నిన్ను ప్రేమించేవారు ఒకరు ఉన్నారు, ఆయనే యేసయ్య. కాబట్టి నీవు కూడా ఆయనను ప్రేమించి ప్రియముగా ఉండాలని కోరుతూ ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి.